ఎవరైనా కొట్టుకుంటున్నారు.
నవ్వురా.
నేను పెద్దదాన్ని కాళ్ళు ముక్కదు.
కాలు పట్టుకోకూడదు, భూమికి ముక్కల్లా.
లాస్ట్ ఈ బాబు ఈ బాబు నాలుగేళ్ళు పెద్దదాన్ని నాకు ముక్కదు.
చూడు బా.
ఎవరు ముక్కలే?
ఎట్లా నాకు ముక్కలు.
చేసినట్లు చేసేది ఆడోళ్ళు.
అమ్మమ్మ తాత.
డైరెక్షన్ అప్పుడు
పెట్టి బొట్టు పెట్టి కదమ్మా, ఇప్పుడే చెప్తున్నా, నీ కొడుకు పెళ్ళి.
వాంచేకి వాంచేకి.
నువ్వే డైరెక్షన్ చేస్తావరా?
తాతకు.
బావా బావా
నేను అది
ఆ, అమ్మమ్మ.
బావా ఓ బావా, నేను ఇప్పుడే చెప్తున్నా, నీ కొడుకు పెళ్ళినప్పుడు నా కూతురు కలిసి పెట్టేది ఒకటి ఇయ్యండి. నీ కూతురుని పక్కన పెట్టి
ఇక్కడ చూడు పా.
నీకు పట్టు.
ఆ బాబు తోడి ఆవు.
నువ్వు నానా నీకు
పెద్దక్కుంది, చిన్నక్కుంది.
తినిపిస్తాను.
అంటే వాళ్ళకు తమ్ముడు ఉన్న గు- గుర్తింపు ఉంది, నాకు లేదు. దానికి ఉన్నారనే ఇది ఉండాలి
ఇక్కడ చూడు చిన్నడా.
ఫీలింగ్.
కదా, ఫీలింగ్ ఉండాలి. అందుకు అదొకటి ఇయ్యండి మాకు.
ఇంకెవరు తినిపోయినారు?
మాకు నాకు కావాలమ్మా
లేని దానికోసం మేము ఆరాటపడం.
ప్రసాదం. నాకు దత్తకిచ్చిన తీసుకుంటా ఇప్పుడు. మొత్తం ఇప్పుడు నుంచి అన్నీ నేనే చూసుకుంటా.
ఓం సుఖీ దీర్ఘాయుష్మకాలం సర్వాది నివారణ సమస్తలాభం శ్రీఆంజనేయం పాదకం పాదం పావనం
ఆయు ఆరోగ్యం.
పావనం పాదకం.
శుభం లాభం లాభం.
ఉండు.
నాకు వానికి ఎలా గిఫ్ట్ ఇప్పుడు
మొగానికంతా పూసినాడు మా అన్న.
ఏ మగా ఇక్కడ చూడు.
ఆ.
ఇదే కదా చెప్పింది పాటలు
కేక్
ఏం కాదులే,
పాడాలని.
తీసుకొని ఉండు.
విడిచిపెట్టండి, అయిపోయింది.
ఏం మూతికంతా తుడుచుకుంటా?
పిన్ని అన్న పూసినాడు.
తుడిచేలే, మూతి మూతి తుడిచే.
మూత.
ఇక్కడ.
అక్కడ చూడు.
ఇక్కడ చూడు.
చాలా మంది ముక్కుతారు, నాకు అంత ఆశ లేదు.
ఆ.
ఎట్ల కాలకు ఏ పాప అక్షింతలు బిరిబిరా.
దేవుడు.
చిట్టమ్మ మీరే తీసుకోండి.
పిన్నికి ఏం అట్లా అలిగి వచ్చేస్తుంది అమ్మా?
నువ్వు
వాడు వచ్చి కడుచుకున్నా
వాళ్ళిద్దరు అన్న అన్న అక్క తమ్ముడు ఇద్దరు.
పక్కన పక్కన
కాదు, మా వాళ్ళిద్దరు పొట్టోళ్ళే.
ప్లేట్లు వచ్చినాడు అది గ్రీన్ పిల్లలు.
అన్నా చెల్లె ఎదురు.
ఇంకోరు లేరు పిల్లలు. ఏమంత కొంచెం పిన్నికి
పెద్ద కూడా దాంట్లో.
చిన్నగా లేదా?
కాళ్ళకు ముక్కుందిరా ఇంకా.
ఏమో పొడిగా ఏమో.
ఓ మళ్ళా నా బిడ్డలు ఇద్దరు హైట్ ఉండేది.
చిన్న అక్క.
అవతల నిలబడమని ఇట్లా పెట్టింటే బాగుండదు.
ఆ.
చెయ్యి ఇట్లా పెట్టుకోకుండా. ఉమ్, ఉమ్, అట్లా.
మధ్యలో అటం జరిగింది.
ఎట్లా అబ్బా, పుష్పకి ఇండి తినిపిని.
ఉమ్, ఉమ్.
అయ్యా, యాల చిన్న.
వాళ్ళు ఇట్లా.
పొడిగుడుతున్నాయన.
ఆ కట్ చేసి కింద కింద నుంచి ఇట్లా తీ కొంచెం వస్తుంది.
నువ్వు ఓని విడిచిపెట్టి అది తీసరి.
కదా నువ్వు కదా రంజీ.
అదే తినిపిని, అయిపో తినిపిని.
అట్లా నువ్వు కదా అమ్మా రంజీ.
మెల్లిగెత్తవా?
ఉండు ఉండు ఉండు, మీరు వద్దు, మీరు.
వే.
కాదుండు.
మీరు ఎవరు తగ్గా ఎవరు చెప్పండి నువ్వు
ఉండు బా. కాదు, నీతో ఫోటో తీసుకుంటుందండి నీ కూతురు.
నేను వీడియో తీసుకున్నా.
నువ్వు నువ్వు నా ఫ్రెండే.
ఏడ ముగ్గురు
ఇక్కడ
పోమా పో,
ఉన్నావే?
ఇక్కడ నువ్వు ఇటుకు రా.
పోమా పో పో.
ఏడ?
అట్లా రామా.
మా అమ్మ, మా నాయన, మనవడు, మనవరాళ్ళు, నా కూతుర్లు ఇద్దరు.
చరణ్ ఎందుకు వచ్చినాడు?
రాయితే పాప, చిన్నోడు.
చరణ్ కూడా రమ్మన్నారా?
రాయితీ పాప ఆడుంది బా.
ఓ రాయితే పాప లేదు, ఊర్లో ఉంది.
తలకాయ పెట్టద్దు, తలకాయ పెట్టద్దు.
చిన్నోడు ఊరికి పోయినాడు ఈరోజు.
ఎవరెవరు కన్ను.
రా.
ఏం పా చాలా
వద్దు.
అమ్మ, అప్ప, నా కొడుకు.
నేను ఆ పొద్దు నుంచి యాభై యాభై అంటాండేది.
చెప్పు చిన్న.
My family.
Hi hi bye good morning.
Hi. Continue చేద్దాం.
చచ్చిపోతాను.
అది కూడా అది ఎంత ఉందో.
పాట ఉంది.
మళ్ళీ చేద్దాముండు.
Advance happy birthday.
మా నాయన.
ఏం తమ్ముడు?
పాట సెట్ చేసేది రాదు.
తమ్ముడు.
మళ్ళా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే రావు నాకు. ఎట్లుంటే అట్లా.
కొండ వెనక ఫోన్ చేస్తాడంట్లే.
కొండ పోయినా ఫోన్ చేస్తావా?
ఆటోలో పోతాను.